నమస్తే అండి. పంజా యవారం సాయిబాబా జ్ఞాన మందిరం నుంచి మాట్లాడుతున్నాను. నేను పంజా యవారం సాయి సేవకురాల్ని. గత పద్దెనిమిది సంవత్సరాల నుండి గుడి కమిటీ నెంబర్ నుండి నేను. అలాగే ఎక్కడెక్కడి నుంచో చాలామంది భక్తులు వచ్చి మా బాబా వారి సన్నిధిలో ప్రతిదీ ఏదైనా ఒకటి కోరుకుంటే అది తప్పనిసరిగా నెరవేరుతుంది. అలా చాలామంది చాలా అనుభవం జరిగి ఉన్నది. ఈ బాబా మందిరానికి మనశ్శాంతి లేని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, అలా ఆరోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు ఉన్న వాళ్ళు చాలామంది వచ్చి ఈ బాబా మందిరానికి వచ్చి చాలామంది దర్శించుకుంటూ జరుగుద్ది. అలాగే మన ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖున గుడి వార్షికోత్సవాలు జరిగినాయండి. ప్రతి సంవత్సరం కూడా మేము ప్రజల సహాయ సహకారాలతో ఈ కమిటీ నెంబరు, మా గుడి దేవస్థానం పంతులు గారు శివగారు, వాళ్ళ నాన్నగారు కర్ణం గారు చేతుల మీదుగా మా సాయి సేవకులందరూ కూడా చాలా బాగా పాల్గొని చాలా ఇదిగా చేస్తాము. ప్రతిదీ కూడా మన బాబాని మనసులో తలుసుకుని ఏదైనా ఒక మాట అనుకుంటే ఖచ్చితంగా అది పదకొండు వారాల లోపే మనకి ఎంత పెద్ద విషయమైనా అది ఖచ్చితంగా జరుగుతుందని ఒక నమ్మకం. మనకి ఎక్కడెక్కడి నుండో అమలాపురం అవతల నుంచి కూడా వచ్చి మన పంజా యవారం సాయిబాబా గుడికి దర్శించుకుని, అలాగే పిల్లలు లేని వాళ్ళు కూడా ఒక ఒక పది సంవత్సరాల కిందట నాకు ఫోన్ చేసి, మా ఇంట్లో ప్రాబ్లం ఉంది, ఇలా అమ్మ మాకు తరతరాలుగా పిల్లలు ఉన్నారు, మాకు వచ్చి పిల్లలు లేరని కొంతమంది చెప్పడం జరిగింది. నేను వాళ్ళు నాకు ఫోన్ చేసి అడిగినప్పుడు నేను ఒక సమాధానం చెప్పాను. మీరు మానకుండా ఒక తొమ్మిది వారాలు ఇదే మందిరానికి మీరు సారు వచ్చి దర్శించుకోండి, తప్పనిసరిగా బాబా మీకు బాబు పాప ఇస్తారని చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళు రావటం జరిగింది. వాళ్ళకు ఒక బాబు పుట్టాడు. మన పదకొండు సంవత్సరాలు వచ్చాక ఆ బాబుకు తులాభారం ఇవ్వటానికి అని తీసుకొచ్చేవాళ్ళు. ఆ అబ్బాయికి మనీ రూపంలో చిల్లర డబ్బులు, బాబు పదకొండు సంవత్సరాలు వచ్చేంత వరకు ఆ బాబు అసలు గుడి కంటే వెళ్ళడు, ఎక్కడికి వెళ్ళి దండం పెట్టుకోడనంట. అలాంటి అబ్బాయిని బలవంతంగా చాలా అతి కష్టం మీద తీసుకొచ్చారు వాళ్ళు. వాళ్ళ అబ్బాయికి తులాభారం అమౌంట్ రూపంలో ఇచ్చారు. అలా మా మందిరానికి ఇప్పటి వరకు కూడా మా పంతులు గారు ఎవరి దగ్గర దక్షిణ అనేది తీసుకోకుండా ఆయన సొంత డబ్బుతోటి ఈ గుడిని డెవలప్మెంట్ చేశారండి. పంజా యవారం పంజాబ్ వాళ్ళు సహాయ సహకారాలతో, అలాగే భక్తుల సహాయ సహకారాలతో ఇప్పటి వరకు జరిగింది. కార్తీక మాసంలో కూడా ప్రతి నాలుగు సోమవారాలు అన్నదానం పెట్టడం జరుగుద్ది. అలాగే ప్రతి గురువారం కూడా మా గుడి దగ్గర ఒక ఐదు వందల మంది పైగానే ఎప్పుడు కూడా గురువారం గురువారం అన్నదానం జరుగుద్ది. అలాగే సాయి సేవకులు, బయట ప్రజలు, మేము ఈ గుడి స్టార్టింగ్ లోనండి పదిహేను మంది స్టాఫ్, ఇప్పుడు ఇదే గుడి స్టాఫ్ యాభై మంది ఉన్నారు. అలాగే భక్తులందరూ కూడా మా బాబా వారిని దర్శించుకోవాలని మీ సాయి సేవకురాలు. జై సాయిరాం.
గ్లాస్ గ్లాస్
జై సాయిరామ్. సాయి భక్తులందరికీ కూడా విజ్ఞప్తి, ఇది పంజా యవారం శ్రీ షిరిడి సాయిబాబా వారి దేవస్థానాన్ని ఇక్కడ చిన్న భ- భవనం, చిన్న గుడి కింద కూడా కట్టడం జరిగింది. చిన్న గుడి కట్టిన తర్వాత అందరూ కూడా భక్తులు రావడం ప్రారంభించారు. ఈ గుడి ప్రా కట్టిన తర్వాత ఇరవై ఒక్క సంవత్సరం అయిందండి, పూర్తయింది. ఇరవై ఒక్క సంవత్సరం బట్టి కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. అట్లాగే పది సంవత్సరాల నుంచి మాత్రం అన్నదానం జరుగుతుందండి. ఈ అన్నదానం కూడా పది మందికి పెడితే కనుక మంచిదని డెవలప్మెంట్ చెప్పడంలో అందరూ వచ్చి తలకు ఒక ఐదుగురికి పది మందికి కూడా భోజనానికి ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రజల సహకారం మీద ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయండి. ప్రతిదీ కూడా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ప్రజా సహకారం మీద జరుగుతుంది. ఇక్కడ గుడి నిర్మించిన వారు మాత్రం ప్రత్యేకంగా కొద్దిగా స్థలం సంపాదిస్తే ఆ స్థలం మట్టుకు బాబా గారికి ఇచ్చారు. దీన్ని బట్టి డెవలప్ చేసి చిన్న భవనం నిర్మించి అందులో భోజనాలు కూడా ప్రతి వారం లక్ష వారం లక్ష వారం ప్రతి వారం కూడా ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల దాకా భక్తులకి భోజనాలు పెట్టడం జరుగుతుంది. అది కూడా ప్రజా సహకారమేనండి. పది మంది కలిపి పది పుష్పాలు వేస్తే ఒక మాల అవుతుందనే సందర్భంలో పది మందితోటి చెప్పాం. అందరూ కూడా తలకో గుప్పుడు బియ్యం పట్టుకొస్తున్నారు. అదే అందరం కూడా కలుపుకుని దాని నిమిత్తంగా ఇంకా వచ్చినటువంటి డబ్బులతోటి అది భోజనాలు వండి అందరికీ కూడా పెట్టడం జరుగుతుందండి. ఇదంతా కూడా ముందు చిన్న పని చేసాం, వంద నూట యాభై మంది చేసాం. దాన్ని బట్టి నాలుగు వందల నుంచి ఐదు వందల దాకా వస్తాం జరుగుతుంది. అట్లాగే వచ్చినటువంటి భక్తులందరికీ కూడా స్వయంభూ అనేటువంటి కార్యక్రమంలో వస్తున్నారు. అంటే బాబావారు స్వయంగా వెలిశారు అనేటువంటి డెవలప్మెంట్ కంటే ఇక్కడ జరుగుతుంది. అందరికీ కూడా మేము చెప్పడం కూడా జరుగుతుంది. వచ్చినటువంటి భక్తులందరికీ కూడా వారి కోరికలు నెరవేరుతున్నాయని చెప్పేసి అందరూ కూడా నమ్ముతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా వస్తారండి. ఇక్కడ దగ్గర దగ్గరగా ఇరవై రెండు ఇరవై మూడు గ్రామాలకి ఇది చిన్న ఒకటి బాబావారి గుడి ఉంది. ఈ గుడికి అందరూ కూడా వస్తారు. వారి యొక్క కార్యక్రమాలు చెప్పుకుంటారు. బాబా పాదాలు పట్టుకుని ఆ కార్యక్రమాలు కూడా కంపల్సరీ జరుగుతుందని వారి నోటంటని అనడం కూడా జరిగిందండి. అందరికీ కూడా ఇక్కడ మంచి జరుగుతుంది. ఇక్కడ సేవ చేసే వాళ్ళందరూ కూడా నిస్వార్థంతో ప్రతి ఊరి నుంచి కూడా ఇద్దరు ముగ్గురు వస్తూ ఉంటారు. ఇక్కడ పువ్వు పడ్డా, కనీసం కాలుకు బూడిద పడ్డా సరే అన్ని కూడా తుడిచేసి బయటేసి స్వయంగా సేవ చేస్తూ ఉంటారండి. ప్రతి సేవలోనూ బాబా ఉన్నారు. ప్రతి సేవలోనూ కూడా బాబానే చూసుకుందాం అనే దృష్టితో ఇక్కడికి వస్తూ ఉంటారు. అందరూ కూడా మాకు కూడా నేను బాబానే, నాకు కనిపించేటువంటి వీళ్ళందరూ కూడా బాబాలనే సంకల్పంతో ఇక్కడ అందరూ ఉంటాం. ఇక్కడ అంతా కూడా మంచిగానే జరుగుతుంది. మా గురువు గారు మాత్రం శివగారండి, పూజారి. ఆ పూజారి చేస్తూ ఉంటారు. ఆయనదే ఈ ఇళ్ల స్థలం కూడా ఇచ్చారు. పాపం వాళ్ళ తాతయ్య గారు పద్నాలుగు సెంట్లు సంపాదిస్తే దాన్ని దేవుడికి ఇచ్చేశారు. ఆ తర్వాత ఇదంతా కూడా డెవలప్ చేసి చిన్న బిల్డింగ్, అన్నదాన బిల్డింగ్ కూడా కట్టాం. ఆ బిల్డింగ్ లో పది మందికి భోజనాలు పెడుతున్నారు, అన్నదానం కూడా చేస్తున్నారు. ఇదంతా కూడా ప్రజా సహకారం అండి. ప్రజా సహకారం మీదే ప్రతి కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే పుణ్యతిథులు జరుగుతాయండి. జనవరి ఫస్ట్ జరుగుతుంది, గురి పౌర్ణమి జరుగుతుంది. అలాగే బాబావారికి ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖు వార్షికోత్సవం జరుగుతుందండి. ఇదంతా కూడా ఇదంతా కూడా కార్యక్రమాలన్నీ కూడా ప్రజా సహకారమే జరుగుతుందండి. దీనికి ముఖ్యమైనటువంటి దాత ఎవరు అంటే కర్ణ గారు దానికి ప్రధాన దాత అండి. ఈయన ఈయన కర్ణంగారి చేసి రిటైర్ అయిపోయారు. రిటైర్ అయిపోయిన తర్వాత బాబా సేవలోనే నిమగ్నం అయిపోయారండి. ఆయన సంపాదించే ప్రతి పైసా కూడా ఈ దేవస్థానానికి పెట్టారు. ప్రతి పైసా కూడా మీరు కూడా మీరు పది పైసలు పెట్టండి, అది ఎంత వస్తుందో చూసుకోండి అని బాబాని అడగమన్నారు. ఆయన ధైర్యంతో మేమందరం కూడా వచ్చి ఇక్కడ సేవ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఆదాయం వచ్చినా రాకపోయినా ఆయన సంపాదించిందంతా కూడా పట్టుకొచ్చి ఇక్కడ అన్నదానానికే ఖర్చు పెడుతున్నారు. ఆయన మా అందరికి కూడా చెప్తున్నారు, బాబు మీ దగ్గర ఎంత ఉంటుందో అంతా కూడా మీరు ఎక్స్ట్రా ఉన్నది పది రూపాయలు మీరు దానం చేయండి, ఆ దానానికి తగ్గ ఫలితం అక్కడ ఇస్తారు, ఒక అన్నదానం మాత్రం చేయమని చెబుతున్నారు. ఇక్కడ అన్నదానం మాత్రం ప్రాముఖ్యత అండి. ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన వాళ్ళు ఎవరిని కూడా వచ్చి భోజనం చేయకుండా పంపించం. ప్రతి లక్ష వారు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఒకసారి అనస్పేట పల్లెటూరు కాబట్టి కొన్ని కొన్ని పల్లె రోజుల్లో కొంతమంది తగ్గుతారు, ఎక్కువ అవుతారు. ఎంతమంది సరే ఓపిక ఈ కార్యక్రమాలు చేసి వచ్చినటువంటి భక్తులందరినీ కూడా సాయి రూపంలో చూసి వాళ్ళకి భోజనం పెట్టి పంపించడానికి ప్రధాన దాత ఈయనే. ఇది లేకపోతే ఈ గుడి మాత్రం మేము ఎవరం కూడా చేయలేమండి.
గురు పౌర్ణమి వార్షికోత్సవం కూడా చాలా బాగా జరుగుతుందండి. జనవరి ఫస్ట్ కూడా జరుగుతుంది. వార్షికోత్సవం ఇరవై ఏడు ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖున జరుగుతుంది. మేమందరం కూడా సేవకులు. భగవంతుడు ఇచ్చిన మట్టుకు మా అందరికీ కూడా ఏ విధమైన లోటు లేదు. కానీ భగవంతుడి సేవ మాత్రం కంపల్సరీగా చేస్తున్నామండి. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
సాయిరామ్. పంజాబ్ వేమవరం సాయిబాబా గుడి నుండి మాట్లాడుతున్నాం. రెండు వేల నాలుగో సంవత్సరం నుండి నేను గుడికి వస్తున్నాను. రెండు వేల నాలుగో సంవత్సరంలో నా మనవరాలు బతకదని ప్రతి డాక్టర్ చెప్పాడు. కడుపులో ఉండగానే నా మనవరాలు బతకదన్నారు. నా మనవ మనవరాలు బతకదని చెప్పారండి. కానీ ఇక్కడికి వచ్చి నేను నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి మూడు నెలలు చేసాను. నా మనవరాలు బతికింది. ఈ రోజు ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇరవై సంవత్సరాల నుంచి నేను గుడికి వస్తున్నాను. అనుకున్న ప్రతి విషయం ఖచ్చితంగా జరుగుతది ఇక్కడ. ఈ రోజు కూడా నిన్న నాకు యూట్యూబ్ లో ఒక ఒక మెసేజ్ వచ్చింది, నీకు అనుకున్న పని జరుగుతుంది రేపు, నాకు ప్రసాదం చేసి తీసుకురా అని చెప్పేసి. అది అందరికీ అది ఆ అందరికీ వస్తది మెసేజ్ అని అనుకోవచ్చు, కానీ నాకు మాత్రం నాకు జరిగిన దానికి సమాధానం, నేను పడ్డ బాధకి ఆ సమాధానం దొరికిందనేసి ఇప్పుడు ప్రసాదం తీసుకొచ్చి బాబాకి పెట్టాను. నేను అనుకున్న ప్రతి పని జరుగుద్ది ఇక్కడ. అది కొన్ని పైకి చెప్తాం, కొన్ని చెప్పలేము, కానీ ప్రతిదీ జరుగుద్దని మాత్రం తెలుసు. నా మనవరాలు బతకదనుకున్నది బతికిన కాడి నుంచి కూడా నాకు నమ్మకం కుదిరింది ఇక్కడికి రావడానికి. జై సాయిరామ్.
జై సాయిరామ్. ఈ పంజాబ్ వేమవరం అండి. ఈ పంజాబ్ వేమవరం సాయిబాబా గుడిలో నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాను. నాకు పదిహేడు సంవత్సరాల కిందట బ్రెయిన్ కంప్లైంట్ వచ్చింది. వస్తే నేను భీమవరం లండన్ హాస్పిటల్లో పదిహేను రోజులు కోమాలో ఉండిపోయాను. ఆ సిచ్యువేషన్ లో మా ఆయన గారికి పంతులు గారు బాగా పరిచయం, బెస్ట్ ఫ్రెండ్. అయితే అలా కాదు శ్రీను, ఆ అమ్మాయి తగ్గుద్ది, నువ్వు పదకొండు వారాలు మొక్కుకుని పొలమూరు నుండి ఇక్కడికి నడిచి వస్తే ఆవిడ తప్పనిసరిగా లెగుతుంది, ఆవిడ కదులుతుంది, ఆవిడ ఏం అవ్వదు. మా బాబు రెండో సంవత్సరం అబ్బాయి అండి. ఆ టైంలో నాకు అలా జరిగింది. మా వారు మూడు వారాలు పొలమూరు నుండి ఇక్కడికి గుడికి నడిచి రావటం మొక్కు జరిగింది. జరిగాక నేను పదిహేను రోజులు కోమాలో ఉన్నదాన్ని కదిలేను. కదిలిన తర్వాత డాక్టర్లు కూడా చాలా ఆశ్చర్యపోయారంట, ఈవిడ ఈ టై అసలు ఇంత క్రిటికల్ పొజిషన్ లో ఈవిడ కదిలింది ఈవిడ అనేసి. నన్ను హాస్పిటల్ నుండి ఇంటికి కూడా తీసుకెళ్లకుండా పదిహేను రోజులు హాస్పిటల్లో ఉంచిన తర్వాత ఇదే పంజాబ్ వేమవరం గుడికి ఆ చింత చెట్టు దగ్గరే నేను ట్యాక్సీలోంచి రాలేని పొజిషన్ లో ఉన్నాను. ఆ రోజులో నేను మా హస్బెండ్, మా పంతులు గారైన శివగారు వీళ్ళు నన్ను చాలా అతి కష్టం మీద మోసుకొచ్చి బాబా వారికి విభూతి పూజ చేయించి బాబా సన్నిధిలో నేను బ్రతుకున్నంత కాలం సాయిబాబా గుడి సన్నిధి వదలనని ఆ రోజు నా మనసులో జరిగింది ఇది. అలాగే నేను రెండోసారి కూడా ఇంట్లో కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల గుడికి రావటం మానేశాను.
ఇంకా అస్తమాను సాయిబాబా సాయిబాబా అంటే బతికించాడని అంటున్నారని చుట్టుపక్కల వాళ్ళ మాటలకు నేను అప్సెట్ అయిపోయి ఇంట్లోనే ఉండి ఆరు నెలలు బయటకు రాకుండా చాలా క్రిటికల్ పొజిషన్ లోకి వెళ్ళిపోయి మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోయానండి. నేను వెళ్ళిపోయినప్పుడు కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్. మళ్ళీ కూడా నేను పంతులు గారు వాళ్ళు అలా కాదు, నువ్వు తప్పనిసరిగా గుడికి రావాలి, మానకూడదు, నీకు మానసిక ఒత్తిడి ఎక్కువైపోతుందని చెప్పడం వల్ల నేను ఈ గుడికి రావడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు మా అబ్బాయి ట్వంటీ ఇయర్స్ అండి. ఇప్పుడు మా అబ్బాయి అంత పెద్దోడైనా ఈ రోజుకి ప్రతి లక్షవారం నేను ఈ బాబా గుడి వదలటం అనేది జరగదు. నాకు ఒక అన్నయ్య, నా అన్నయ్య మ్యారేజ్ కూడా లక్షవారం జరిగింది. అదే రోజు నేను ఇక్కడ భోజనాలు ఇవన్నీ వడ్డించిన తర్వాత నా అన్నయ్య మ్యారేజ్కి వెళ్ళాను. మా వాళ్ళంతా కూడా సొంత అన్నగారి పెళ్లికి కూడా రాలేదన్నా సరే నేను నా బాబాను వదిలి వెళ్ళలేదండి. అంత అలా జరిగింది నాకు ఈ గుడిలో. ఏ ఒక్క వారం మా అన్న నాకు ఏదో ఒకటి. నేను మళ్ళీ రెండోసారి కూడా రాజమండ్రి గాంధీ హాస్పిటల్లో కోమాలోకి వెళ్ళిపోయాను. Haritha neuro centre Bollineni doctor, Gandhi hospital doctor కూడా నేను బ్రతకనని సైన్ మీద చేసేసారు ఫైల్ మీద. ఆ సిచ్యువేషన్ లో ఇంక మొత్తం చుట్టాలందరూ కూడా వచ్చేసారు, బతకనంటే బతకనని. మా నాన్నగారు ఒకటే కోరిక చెప్పారు, నాకున్నది ఒక్కగానో ఒక్క అమ్మాయి, జన్మనంటూ నేను ఇచ్చాను, పునర్జన్మ దాని సాయిబాబా ఆయనే బతికించుకుంటాడని నా ఫ్యామిలీ వాళ్ళంతా ఆ రోజున అక్కడ వదిలేశారు. వదిలేసిన రోజున ఇదే సాయిబాబా నన్ను ఇదే పడుకున్న దాన్ని ఇలా పట్టుకుని నా బ్రెయిన్ ఇలా
జై సాయిరామ్ అండి. ఇరవై ఇరవై మూ ఇరవై ఐదో సంవత్సరం కాడి నుంచి నేను సాయిరాం పూజ చేస్తాను. గోదావరి చెరువు మాది అండి. గోదావరి చెరువు మాది. ధనలక్ష్మి నా పేరు. సాయిరాం పూజ ఇరవై ఐదు సంవత్సరాల పాటు చేస్తున్నానండి. సాయిరాం పూజ చేస్తుండగా నా మా మా కూతురు నీళ్ళు వేసుకుంది. సాయిరాం పూ సాయిరాం దండం పెట్టుకుంటే నైట్ వచ్చేసి సర్పం ఐదు సర్పాలతోటి వచ్చి మా మఠం వేసుకొని ఇంత లావుని ఏంటమ్మా అనేసి కళ్ళకు వచ్చింది. నిజంగా పాము వచ్చేసిందేమో అని ఏమి లేదండి. ఓ పిల్లడు పుడితే నేను సాయిరాం పేరు పెట్టుకుంటానని చెప్పుకున్నానండి. సాయిరాం జై సాయిరాం. ఇరవై సంవత్సరాలు బట్టి పూజ చేస్తున్నానండి. నా నమ్మకం బాగా చాలా బాగా జరుగుతుందండి. ఇక్కడ అన్ని అనుకున్నా అన్ని కోరికలు తీరుతాయి, మంచిగా చేస్తారు.
ఏదనుకుంటే జరుగుతుంది.
ఇక్కడ ఏదనుకుంటే జరుగుతుందండి. బాగా భక్తులు అన్యాయంగా చేస్తారు సార్, అన్యాయంగా చాలా బాగా చేస్తారండి.
భక్తులు కూడా చాలా అనేక.
జనం కూడా ఎక్కడెక్కడ వాళ్ళు వస్తూ ఉంటారండి ఇక్కడికి. చాలా బాగా జరుగుతుందండి పూజ. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
సాయి జయ జయ సాయి. సాయిబాబా మహిమల కోసం చెప్పాలంటే మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. నేను ఒక ఆ సంవత్సరం క్రితం చాలా అయోమయంలో మునిగిపోయి తేలిపోయాను. నేను ఆ టైంలో బాబా దగ్గరికి ఏడ్చుకుంటా ఏడు వారాలు నడుచుకుంటా వచ్చానండి. ఆ ఏడు వారాలు తిరిగే లోపే నాకు ఒక సత్యం చూపించాడు. నువ్వు బాధపడకు, నేనున్నాను నీకని. నేను నా కష్టం ఏమి చెప్పుకుంటే నా వంక అదే లోకం చూసినట్టు అనిపించేది. నేను ఏదైనా మంచి కోసం నవ్వుతా చెప్తే ఆయన కూడా నన్ను చూసి నవ్వేవాడు సాయిబాబా. నాకు చాలా సత్యం. నేను ఏమి తినకుండా పొద్దుటే నడుచుకుంటా వచ్చేదాన్ని, ఏడుస్తానే వచ్చాను. సాయిబాబాకి చెప్పుకుంటా నా బాధ చెప్పుకుంటూ ఏడుస్తానే వచ్చాను. కానీ అది తీరిన తర్వాత నాకు సత్యం చూపించాడు. నేను ఏమైనా సరే అడిగేయాలే బాబా, నేను తట్టుకోలేకపోతున్నాను, నేను ఏమైనా సరే చాలా అయోమయంలో ఉన్నాను, నా పరిస్థితి నాకు చాలా ఏం చేయాలో తెలియని పరిస్థితి అయిపోయింది. అడిగేయాలంటే ఆయన సాయిబాబా నా కల్లో కనిపించి నాకు శటకోపురం పెట్టి, పిచ్చదానా నేనున్నాను కదా, నువ్వేంటో నాకు తెలియదా, నువ్వేం అడుగుతావు, ఏమి అడగొద్దు ఆయన అని చెప్పారు. నా ఊరు నందమూరు గారు, నా ఊరు పెద్దలేంటి ప్రజలేంటి మావుళ్ళమ్మ, ఏ మూలకెళ్ళినా మావుళ్ళమ్మ అంటారు. నేను ఈ కష్టం వచ్చింది అని ఒక పక్కింటి ఆవిడకి అత్తయ్య గారు అవుతారు. అత్తయ్య గారి కష్టం వచ్చింది నాకంటే, పిల్ల నీకేంటి, నీకు ఊరు జనం ఉన్నాం మేము, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఎటువంటి పిచ్చ పని చేయొద్దు అని నాకు వాళ్ళ ధైర్యం ఇచ్చారు. అదే ధైర్యం సాయిబాబా నా కల్లో కనిపించి, నువ్వేం అడగొద్దు, నీ మంచితనం నేను నిరూపిస్తాను నీకు అని ఆయన చెప్పారు. నేను సాయిబాబాని మట్టుకు వదలను. అంత సత్యమైన వ్యవహారం సాయిబాబా, అంత సత్యం. ఇంకా చాలా ఉంది, అది సమయం వచ్చినా నేను చెప్తాను.
దేవుడు.
అయోధ్య దాని టైం అంటూ వచ్చినప్పుడు వెళ్తాను.
ఉమ్.
గిన్నెలు ఎక్కడేటో గిన్నెలు గిన్నెలు గారే పెట్టించుకున్నావు కదా, పెట్టించుకున్నావు కదా, పెట్టించుకున్నావు కేవలం నేనే పెడితే దర్శకుడు నీ ఫోటో పెట్టి కూడా ఇచ్చాను.